ఓం నమఃశివాయ. చిన్నకొండూరు వాస్తవ్యులైన శిరీష గారు వారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులతో కలిసి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి విచ్చేసి మాధవ సేవలో మానవ సేవలో తరించారు. మాధవ సేవలో భాగంగా ముందుగా ఈ శివబంధువులు శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి చెంత గోత్రనామాలతో అర్చనలు నిర్వహించుకుని మహిమాన్వితమైన శివలింగానికి స్వయంగా జలాభిషేకం చేసి శివాశీస్సులు పొందారు.
చంద్రమామనయో జాతః చక్షో సూర్యయాయమకా చంద్రయాగ్నిచ ప్రణాద్వాయిరాయతనాభ్యాహేదంతరిక్షం ధీర్ణోద్యోధమవర్తతవాద్యాభూమిర్దశస్రోత్రాత్ తథా లోకాగమకల్పయన్న వేదాహమేదం ప్రజం మహాంతమాదిత్యవర్ణం తమసస్తపాయ సర్వాణి రూపాన్ని విచిత్య తేరహనామాని కృత్వా వివదన్యదాస్తే దాదా ప్రక్రాత్యముదాయ రాజ ప్రప్రవిద్వాం ప్రతిశ దసరః త్వమేవం విద్వానమృతేహ భవతి. సర్వేభ్యః నమస్తే రుద్రరూపేభ్యः పుణ్యలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనందర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః. శివార్పణమస్తు. బ్రహ్మణో వేదామృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుకీర్తిం ప్రజాం దదుః భాగధేయనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషాయ ఉద్ధరేతు. బ్రాహ్మణో వే సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావతిర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యోదివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయదేదాయవ దేవతా ప్రీణాతి.
భక్తులందరూ కలిసి పవిత్రమైన వాతావరణంలో జరుగుతున్న యాగంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దుర్గాదేవ్యైదన్న మమ, అగ్నేయదన్న మమ, పృథివ్యాయదన్న మమ, అభ్యయదన్న మమ, వాయువిదన్న మమ, అగ్నేయదన్న మమ, పృష్ఠే ప్రజాపతేదన్న మమ.
మహార్జన అందరూ కూడా నమస్కారం చేసుకున్నామా.
భక్తులందరూ నూతన శివాలయ పనులలో భాగమై శంకర కృపకు పాత్రులయ్యారు. రక్షణాలయాన్ని సందర్శించి సేవామూర్తి శిరీష గారి జన్మదినాన్ని పురస్కరించుకుని తల్లిదండ్రులు ముత్యం ప్రకాష్, శ్రీలతగార్ల తరపున అనాథులకు స్వయంగా Annadanam చేసి అనంతమైన ఆత్మసంతృప్తి పొందారు. వారి పుట్టినరోజును ఇలా నిస్వార్థ సేవతో జరుపుకోవడం నిజంగా స్ఫూర్తిదాయకం.
ఇలా శిరీష గారి సేవాభావం సమాజానికి, వారి దాతృత్వం మరింత మందికి ఆదర్శంగా నిలవాలని Amma Nanna Anada Ashramam కోరుకుంటుంది.
నేను ఇక్కడ స్కూలింగ్ చేసేటప్పుడు చిన్న రేకుల షెడ్డుతో ఇక్కడ Amma Nanna Anada Ashramam ఉంటుండే. అప్పుడు 10 years back చూశాను నేను. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూశాను. ఇక్కడ చాలా చేంజెస్ అవన్నీ చేశారు. ఇక్కడ ఇంత ఐడియాస్తో ఇక్కడ బిల్డ్ చేయడం అనేది చాలా బాగుంది. కొంతమందిని చూసామన్నమాట, అంటే లేడీస్ అండ్ జెంట్స్ని చూసాము. వాళ్ళు కొంచెం ఎలా అంటే మెంటల్ డిజబుల్గా ఉన్న వాళ్ళు, కొంచెం యాక్టివ్గా లేని వాళ్ళు, వాళ్ళందరినీ చూసేసరికి కొంచెం బాధ అనిపించింది. కానీ వాళ్ళు ఇట్లా ఇక్కడ మేనేజ్మెంట్ అనేది మెయింటైన్ చేయడం అనేది చాలా బాగుంది. టైంకి ఫుడ్ అందించడం, వాళ్ళకి ఏమైనా మెడికల్గా కావాలంటే హాస్పిటాలిటీ చూపించడము అవన్నీ బాగున్నాయి. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి ఇక్కడ. లాస్ట్ ఇయరే నా బర్త్డేకి విజిట్ చేయాలనుకున్నాను, కానీ నాకు ఈ ఇయర్ అంటే టైం దొరకడం వల్ల నేను ఇక్కడికి వచ్చాను.
సేవామూర్తుల సాయంతో Amma Nanna అనాథ ఆశ్రమంలో రోజుకు 3 పూటల 1800 మంది మానసిక వికలాంగులకు ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నము రాత్రి సమయాలలో నాణ్యమైన బియ్యంతో పాటు కూరగాయలను శుభ్రంగా కడిగి రుచికరంగా వండి అనాథులకు పెట్టడం జరుగుతుంది. అభాగ్యుల సంరక్షణ కోసం ఆశ్రమ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంటారు. అభాగ్యుల వైద్యశాలలో వైద్యులు అనాథులకు ప్రతిరోజూ వైద్య సేవలు అందిస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్నారు. మానవదేవుళ్లారా, ఇప్పటి వరకు ఈ పుణ్యప్రదేశానికి రాలేని భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి అద్భుతమైన ఆధ్యాత్మికానుభూతిని, సేవానుభూతిని పొంది నా అంటూ ఎవరూ లేని ఈ అభాగ్యుల మనుగడ కోసం నిత్యావసర సరుకులు, వైద్యానికి సంబంధించిన మందులు, పాత బట్టలను వితరణ చేసి ఆదిదేవుని అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి.